ఈ సభకు ఇచ్చేసినటువంటి అందరికీ నమస్కరిస్తూ, ముఖ్యంగా పెద్దలందరూ మాట్లాడారు, అందరికీ తెలిసిన విషయాలే కాబట్టి రిపీట్ చేయడం అంత మంచిది కాదు. ఈ రోజు కాంక్రీట్ జంగల్ గా మారుతున్నటువంటి ఈ సమాజంలో ఒక వ్యక్తి కోటి మొక్కలు నాటి పర్యావరణాన్ని రక్షించడం అన్నది గొప్ప విషయము. తర్వాత ఇంకోటి, అతను 88 సంవత్సరాల వరకు అతను బతికినంత కాలము ఇదే చేయడం అన్నది గొప్ప విషయము. మనం అనుకున్నట్టుగా ఇప్పుడు ఒక నిర్ణయానికి వచ్చి మనము భారత్ రత్న కానీ నోబెల్ బహుమతి కానీ ఏది అన్నది మనం డిసైడ్ చేసుకొని అలాంటి ప్రక్రియను మొదలు పెడితే బాగుంటుందని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తూ, వారి ఆశయాన్ని మనమందరం ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి అందరినీ అర్జిస్తూ ముగిస్తున్నాను. Thank you very much.